హలో అందరికీ, ఇవాళ వీడియోలో నేను మీకు కలగూర కంపెనీ నుంచి ఒక ప్రోడక్ట్ని నేను ఆన్లైన్లో బుక్ చేశాను. సో అది దాని రివ్యూని మీతో షేర్ చేసుకోబోతున్నాను. సో ఇది ఇదేంటో గెస్ చేయండి చూద్దాం. ఏంటంటే ఆయిల్ బుక్ చేశాను అనమాట. సో ఇది కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్, ఎద్దుగానుగ నూనె. సో చాలా అంటే చాలా ప్యూర్గా కనిపిస్తుంది బాటిల్. సో ఎలాంటి కచరా అది ఏమీ లేదు. సో నేను ఒక్కొక్కటి వన్ లీటర్ ఉంది, ఫైవ్ లీటర్స్ బుక్ చేశాను. ఇదైతే నాకు రేటు అంటే నేను ఇంతకుముందు ఇక్కడ నియర్ బై ఉన్న ఊర్లో నేను ఎద్దుగానుగ నూనె తీసుకునేదాన్ని. సో ఇది చూద్దాం ఒకసారి ట్రై చేద్దామని, చాలా ప్యూర్గా చేస్తున్నామని వీళ్ళు చెప్పడం వల్ల ట్రై చేద్దామని నేను బుక్ చేసిన. సో నాకు ఈ ఫైవ్ బాటిల్స్కి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడింది. నాకు ఇక్కడ కూడా five hundred per litre sunflower oil. మనకి దీనిలో safflower oil, ground nut oil ఇట్లా చాలా టైప్స్ ఉంటాయి. సో ఇది కొంచెం సన్ఫ్లవర్ ఆయిల్ ఒక ఫిఫ్టీ రూపీస్ అట్లా ఎక్కువ ఉంటుంది మిగతా వాటికంటే కూడా రేటు. ఇదైతే మనము జనరల్గా మన ఫ్రీడమ్ కానీ మిగతా ఆయిల్స్ ఏవైనా గోల్డ్ డ్రాప్ కానీ ఇట్లా బయట ప్యాకెట్స్ ఏవైనా కూడా రైస్ రైస్ ఫ్లోర్ ఆయిల్ కానీ ఇవన్నీ కూడా మనము మళ్ళీ రీయూజ్ చేయొద్దు అనమాట. అంటే ఏదైనా మనం ఫుడ్ డీప్ ఫ్రై చేసినప్పుడు మళ్ళీ మనం దాన్ని అట్లనే పెట్టి ఫిల్టర్ చేసి మళ్ళీ రీయూజ్ చేస్తుంటాము. సో అట్లా రీయూజ్ చేయొద్దు ఆయిల్ జనరల్గా. అట్లా చేసినప్పుడు ఆయిల్ నుంచి హార్డ్ కెమికల్స్ అనేవి రిలీజ్ అవుతాయి. సో అవి it will causes cancer. So కాబట్టి మనము కోల్డ్ ప్రెస్ ఆయిల్ అనేది హెల్దీ. మన పురాతన ఆయిల్ ఎక్స్ట్రాక్షన్ మెథడ్ ఇదనమాట. సో మళ్ళీ ఇప్పుడు ఇలా తయారు చేస్తున్నారు. మనకి న్యాచురల్ కాబట్టి కాస్త తి ఎక్కువ తిన్నా కూడా న్యాచురల్ ఫ్యాట్స్ హెల్త్కి మంచివే. సో అవి కంప్లీట్లీ మనకి ఇది ప్యూర్ ఆయిల్ ఫైవ్ హండ్రెడ్కి దొరుకుతుందంటే ప్యాకెట్ వన్ థర్టీ టూ హండ్రెడ్కే దొరుకుతుందంటే ఎంత కల్తీ ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. దానిలో టెన్ పర్సెంట్ కూడా ప్యూర్ ఆయిల్ ఉండదు. ఇదైతే కంప్లీట్గా ప్యూర్ ఆయిల్ నట్స్ నుంచి మనకు పట్టించి ఇస్తారు. దీన్ని మనం రీయూజ్ చేసుకోవచ్చు కాబట్టి మన ఫుడ్లో కొంతవరకు చేంజెస్ చేసుకున్నట్టయితే మనము హెల్తీగా ఉండడానికి అవకాశం ఉంటుంది. ఇదండి ఇవాళ వీడియో. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవ్వండి. బెల్ ఐకన్ క్లిక్ చేయండి, అప్పుడే మీకు వీడియో పెట్టినప్పుడు నోటిఫికేషన్ వస్తుంది.